ఓ భక్తురాలు పెళ్ళికి వెళ్ళిందంట. పెళ్ళికి వెళ్ళిన తర్వాత క్రైస్తవురాలు అనే సంగతే మర్చిపోయింది. కొంతమంది పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు క్రైస్తవులుగా ఉన్నారో లేదో మనకు అప్పుడు అర్థమైద్ది. ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చూడాలి ఇలా భక్తులు, ఈ భక్తులు వేషాలు అప్పుడు చూడాలా. ఆడికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళి ఒక తల్లి ఇక పాత స్నేహితులందరినీ కలుపుకుంటుంది. బాగా పెద్ద జడేసుకుంది. ఒక్కొక్కరికి జడ ఊగుతుంటే ఏమా సరదా. కొంతమంది ఏమో మీసాలు తిప్పుతుంటారు పురుషులు, ఇలా పెంచి ఇలా పెంచి ఇలా పెంచాలా ఏమా. ఇంట్లో చీపురు గట్ట తీసుకుంటే మీసాల సంగతి తెలిసిద్ది. ఏమనుకోవద్దే, మా పద్ధతిగా పెట్టుకోవయ్యా మీసాలు, మరీ ఎకారంగా రాక్షసుడు పెట్టినట్టు దీన్ని ఎలా పెట్టి దీన్ని ఎలా పెట్టి దీన్ని ఎలా, పిల్లలు దడుచుకొని చస్తున్నారు. నీ మనవన్నో మనవరాలను ఎత్తుకొని అమ్మ తల్లి అన్న బ్యా అరిసింది, ఇదేదో పెద్ద రాక్షసు కొత్త కొత్త కోతి వచ్చిందని. ఒక పద్ధతి అది. వీళ్ళు చేసే ఎగస్ట్రాలు, వీళ్ళు కొంతమంది ఎగస్ట్రాలు చేసేవాళ్ళు ఇప్పుడు లేవులేండి. ఇప్పుడు అందరు పద్ధతి కలిగి ఉన్నారు దేవుని దయ వలన. ఒకప్పుడు సవరాలు పెట్టి సవరానికి జడగంటలు పెట్టి, అర్థమవుతుందా? ఆ జడగంటలు అటు ఇటు ఊగుతుంటే ఏమా మామూలు ఎగస్ట్రాలు చేయరు ఒక్కొక్కరు, ఏమా ఎగస్ట్రాలు చేస్తారు. ఈ ఎగస్ట్రాలు చేస్తూ తిరుగుతుంది. క్రైస్తవురాలే, బాప్తిసం తీసుకొని చర్చికి వెళ్ళినామే, వాళ్ళేమో అన్యులు, వాళ్ళేమో అన్యులు. అక్కడికి వెళ్ళి అటు ఇటు తిరుగుతుంది అక్క, పెద్దక్క తిప్పుతూ తిరుగుతున్నప్పుడు తీరా ఆ పెళ్లిలోని ఏమ కర్మదల్లాడి దెయ్యం బయటపడింది. ఏమకే బయటపడి అంటుంది. అంటుండేసరికి వాళ్ళు ఇల్లు వచ్చి చీపురు కడతా, చీపురు కడతారా, అన్నిళ్ళు అదే కదా, చేటదా చీపురుదా అంటున్నారు. అని ఒక్కొక్క ఆమె వచ్చి జుట్టు పట్టుకొని ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చావే అని బూతులు తిడుతూ చీపురు కట్టతో సింగారిస్తున్నారు. అదేం పోటల్లా. రకరకాల వాళ్ళు వచ్చారు, ఈ బూతి పెట్టారు, బండారు పెట్టారు, బండారు అదే బొట్టు అది పెట్టారు, ఇది పోటలా. ఈ లోపల ఎవడికో గుర్తొచ్చాడు, ఊడగొట్టిన నాగలే పాస్టర్. లాస్ట్లో గుర్తొస్తాడు, ఫస్ట్లో గుర్తురాడు. అరే మన ఊర్లో పాస్టర్ కూడా ఉండాలి, ఈ అమ్మాయి చర్చికి వెళ్ళిద్దా, పాస్టర్ని పిలవండి అన్నారు. అర్థమవుతుందా? అప్పుడు గబగబా వెళ్ళి పాస్టర్ గారిని పిలిస్తే ఆయన బైబిల్ తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత, ఏయ్ సైతాన్, యేసు నామంలో నీకు ఆజ్ఞాపిస్తున్నాను పో అన్నాడు ఆయన. అనగానే, పాస్టర్ గారు నేను సిగ్గులేందానా, నేను వెళ్తాను, నేను వీళ్ళ మాట వినను కానీ నీ మాట వింటాను.
కానీ ఇది నాది, నాకు ఇచ్చేస్తే వెళ్తాను పాస్టర్ గారు అనింది. ఇదియా నీదా? ఏముంది నీది? ఏమో దగ్గర దాన్ని అడగండి అనింది. అందరూ నిజంగా ఆశ్చర్యపో చూస్తున్నారు. దయ్యం సొమ్ము ఈ మనిషి దగ్గర ఏముందబ్బా, చర్చికి వెళ్ళే మనిషి కదా అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఏయ్ అబద్ధాలు ఆడ మాకు, సైతాన్ ఎలా అన్నాడు పాస్టర్ గారు. పాస్టర్ గారు నేను అబద్ధాలు ఆడను, ఇది అబద్ధాలు ఆడింది అని ఆ బ్రతుకు బండారం అంతా పోసుకొచ్చినట్టు చెబుతుంది పాస్టర్ గారికి జనం మధ్యలో. దయ్యాలు కొన్నిసార్లు మన సిగ్గు తీయటానికి వస్తాయి. జాగ్రత్త అమ్మవు, అర్థమవుతుందా? నీ గుట్టంతా బయట పెట్టింది ఒక దయ్యం పట్టిందనుకో, నీ గుట్టంతా నువ్వు ఎక్కడికి వెళ్ళావో, ఏం చేసావో, ఏమేం చేస్తే అది వచ్చిందో చెప్పిద్ది. ఒక్కోసారి చాలా జాగ్రత్తగా ప్రార్థనలో ఉండండి, ఎందుకైనా మంచిది. స్తోత్రం, హల్లెలూయా. ఇది నాది, నాకు ఇచ్చేస్తే పోతాననింది. ఏముంది ఏంటి అని అడిగారు. అడిగితే ఏం లేదు, దీని జడ నాది, ఇది ఇక్కడ కులుకుతూ తిరుగుతుంది, నా జడ నాకు ఇస్తే తేలిపోతాననింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అర్థమైంది. అర్థం కాల పాస్టర్ గారికి అసలు అర్థం కాల. నీ జడ ఏంటి పిచ్చిదానా, దీని ఎంటుకలు ఆమె కదా, దీని కాదు నాయ్, అవి నా ఎంటుకలైతే ఇది సంవరం పెట్టుకొని ఇక్కడ కులుకుతుంది, నాది నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతానని తిప్పుతుంది. ఆ పాస్టర్ గారికి ఏం అర్థం కాక, ఇట్లా కూడా ఉన్నారా యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు, తన జడ తను తీసుకోవచ్చు కదా, ఇతరుల జడ పెట్టుకొని వెళ్ళకపోతే ఏమైందని ఆ జడ పట్టుకొని అట్లా లాగాడు. అది పుట్టుకుని ఊడొచ్చింది, ఆమె జడ ఇంతే ఉంది. చూసారా? ఇప్పుడు వెళ్తానులే పాస్టర్ గారు అని వెళ్ళిపోయిందంట. ఎవరన్నా సవరాలు పెట్టుకొని తిరగట్లేదు కదా. అయ్యే యాక్సిడెంట్లో చచ్చిందో, ఎక్కడికి వచ్చిందో, ఏ మనిషిదో ఆ సవరాలు అవి మీరు పెట్టుకొని తిరగటం ఏంటమ్మా తల్లులారా? చెప్పులు కూడా కొంతమంది దొంగతనం చేస్తుంటారు, అర్థమవుతుందా? ఆ చెప్పులు ఎవరియో ఏంటో, ఏ కుష్టి వ్యాధోడియో, ఏ గజ్జోడియో, ఏ తామరోడియో ఇంట్లోకి తీసుకెళ్ళి నువ్వు 500 రూపాయల చెప్పులు ఇంట్లోకి తీసుకెళ్తే ఇంటి మొత్తాన్ని తగిలిస్తావుగా. వేల రూపాయలు ఖర్చు పెట్టిన పోదు ఒక్కోసారి పెద్ద గజ్జది. అర్థమవుతుందా? చీప్ మెంటాలిటీ, దరిద్రపు మెంటాలిటీ. దానిని బట్టి దయ్యం నిన్ను నీ దగ్గరకు వచ్చింది. కానీ నువ్వు దేవునికి భయపడి నీతిమంతుడుగా బ్రతికితే, దేవునికి భయపడి పరిశుద్ధతను కాపాడుకుంటే ఆ ఇంటిని దేవుడు ఓబేదెదోము కుటుంబాన్ని ఆశీర్వదించినట్లు ఆ ఇంటిలో ఉన్న నిబంధన మందసము కంటే నీ ఇంటిలో ఉన్న క్రీస్తు శక్తి గలవాడు.
ఎంతమందికి తెలుసు?